హలో అండి, welcome to my channel Revathi's World. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి యాభై సంవత్సరాల చరిత్ర గల మల్లెపల్లి లింగయ్యగారి హోటల్ చట్నీ అండి. ఈ చట్నీ ఇడ్లీ, దోశ, వడ, పొంగల్ వీటి దేనితోనైనా కూడా చాలా మంచి కాంబినేషన్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనము ఇడ్లీ దోశల్లోకి ఎప్పుడు కొబ్బరి చట్నీ లేకపోతే కొబ్బరి పుట్నాలు పల్లీల కాంబినేషన్లో చేస్తుంటాం కదండి. ఈసారి అలా కాకుండా ఈ విధంగా ట్రై చేద్దామండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి ఈ చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ఒక కప్పు నిండా పల్లీలు తీసుకున్నాను. ఆ తర్వాత ఈ పల్లీల్ని ఒక ఐదు నుంచి పది నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను డ్రై రోస్టే చేస్తున్నాను, ఆయిల్ యాడ్ చేయలేదు. ఇలా మెల్లగా వేయించుకుంటే లోపల నుంచి పల్లీలు చక్కగా వేగిపోతాయండి అండ్ క్రంచిగా వస్తుంది. ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లోపల దాకా బాగా వేగాలి ఈ పల్లి గింజలు. సో ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మనం ఇట్లా పల్లీని నలిపేస్తే పొట్టు ఊడిపోవాలండి. అప్పటి వరకు ఇలా వేయించుకోవాలి. ఈ పల్లీలు బాగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇవి చల్లారిన తర్వాత మనము మిక్సీలో బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని చట్నీ తయారు చేసుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలండి ఇలా ఆయిల్లో వేసి వేయించుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు బాగా వేగాలండి. వేగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదండి, ఆ పల్లీలు కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో కొద్దిసేపు వేయించుకోవాలండి. ఆల్రెడీ వేగి ఉన్నాయి కాబట్టి ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక టీ స్పూన్ కారం వేయండి, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేయండి. స్టవ్ ఎందుకు ఆఫ్ చేయమన్నానంటే స్టవ్ ఆన్లో పెట్టి కారం వేస్తే ఘాటులు వేస్తుందండి, అందుకని స్టవ్ ఆఫ్ చేసి కారం వేసుకోవాలి. ఈ కారం ఉప్పు వేసిన తర్వాత హాఫ్ కప్పు చింతపండు రసము యాడ్ చేసుకోండి. ఈ చింతపండు రసం వేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి లో ఫ్లేమ్లో పెట్టండి. లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ చింతపండు రసం కొద్దిగా ఉడకాలండి. కొంచెం ఇట్లా బాయిల్ అవుతున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ చింతపండు రసం కూడా కొద్దిగా ఉడకనిస్తే, ఎక్కువ లేదండి, ఒక ఫైవ్ సెకండ్స్ అలా ఉడకనిస్తే టేస్ట్ బాగుంటుంది. సో ఇవన్నీ ఉడికిపోయాయండి. చింతపండు రసం కూడా ఉడికింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ మిశ్రమం అంతా చల్లారిన తర్వాత ఒక మిక్సీ బౌల్లోకి తీసుకోండి. మిక్సీ బౌల్లోకి తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పల్లీల మిశ్రమాన్ని అంతా మెత్తటి పేస్ట్లా చేసుకోవాలండి.
చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా పేస్ట్ చేసుకోండి చట్నీని. చాలా మెత్తగా చేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకో కడాయి పెట్టేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేస్తున్నానండి నేను. తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలండి. ఆవాలు వేసి ఇవి చిటపటలాడాలండి. చిటపటలాడిన తర్వాతనే ఒక టీ స్పూన్ జీలకర్ర వేయండి. ఆ తర్వాత మూడు టీ స్పూన్ల మినప్పప్పు వేస్తున్నానండి నేను ఇక్కడ. మూడు టీ స్పూన్ల మినప్పప్పు వేసి ఈ మినప్పప్పును కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. మరీ ఎక్కువ మాడనియొద్దు. ఇక్కడ కొంచెం నేను ఆయిల్ ఎక్కువగానే వేసానండి, ఎందుకంటే ఇందులో మనం తాలింపు వేయము. ఆ తర్వాత ఒక చిటికెడు ఇంగువ కూడా వేయండి. ఇంగువ కూడా వేసిన తర్వాత ఈ పోపు వేగిన తర్వాత ఈ పోపు దినుసులన్నీ ఒక మిక్సీ బౌల్లోకి వేసి ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. కోర్స్గానే చేసుకోవాలి. ఇలా మినపప్పు కొంచెం ముక్కలు ముక్కలుగా మనం తింటున్నప్పుడు పంటికి తగిలితే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇక్కడ మిక్సీ పట్టుకున్న పేస్ట్నంతా మనం ఇందులోకి యాడ్ చేసాము. తప్పకుండా ఇలా కోర్స్గానే పట్టుకోవాలండి, అప్పుడే ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ lingaiahgarihotelchutneyలో స్పెషల్ ఇదేనండి. కావాలంటే మీరు ఇంకా పప్పు కానీ జీలకర్ర ఆవాలు కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి ఈ చట్నీ అయితే. ఎప్పుడు చెక్ చేసుకునే చట్నీ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ప్లేట్లో సర్వ్ చేస్తున్నాను చూడండి. తిని చూసామండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోకు లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching అండి. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.